Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
So కాళ్ళు చేతులు వనకడం, చాలామంది అంటారు నరాల వీక్నెస్ వస్తుందమ్మా మాకు, చేతులు కాళ్ళు వణుకుతున్నాయి అని. చేతులు కాళ్ళు వణకడం అంటే ఈ అబ్నార్మల్ ఈ ట్రెమర్ ఏదైతే అంటామో ఇంగ్లీష్లో, తెలుగులో వణకడం అంటామో, దానికి మళ్ళీ మనం చూసుకుంటే వేరియస్ రీజన్స్ ఉంటాయి. ఎక్కువగా ఈ వణుకు అనేది మనం వయసు పైబడ్డ వాళ్ళలో చూస్తాం, more than sixty years or more than sixty five years వాళ్ళలో. వేరియస్ రీజన్స్ మనం తీసుకుంటే ఎందుకు ఇలా వణుకు వస్తుంది, ఏ నరాల ప్రాబ్లం ఇది, ఏ టైప్ ఆఫ్ నరాల వీక్నెస్ అనేది కనుక మనం చూసినట్లయితే జనరల్గా ఎసెన్షియల్ ట్రెమర్ అని ఒకటి ఉంటుంది. అంటే అది ఫ్యామిలీస్లో ఉంటుంది, ఫాదర్స్కి, ఫోర్ ఫాదర్స్కి, గ్రాండ్ పేరెంట్స్కి ఉంటుంది. అది మళ్ళీ పేషెంట్లో తనకి లేదా వాళ్ళ పిల్లలకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఏదైతే ఉంటుందో ఈ ఎసెన్షియల్ ట్రెమర్ అని నేను చెప్పిన కండిషన్, అది మోర్ ఆర్ లెస్ ట్రీట్మెంట్కి ఎంతో కొంత రెస్పాండ్ అయ్యి it won't cause a lot of problem to the patient. కాకపోతే కొన్ని కొన్నిసార్లు అది కూడా చాలా వర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు ఇంకేమైనా సెకండరీ కాజెస్ ఉన్నాయేమో చూసుకోవాలి. సో అలా కాకుండా పార్కిన్సన్స్ డిసీజ్, పార్కిన్సన్స్ డిసీజ్ అంటే చేతులు వణకడం, మనిషి స్టిఫ్ అయిపోవడం, స్లో అయిపోవడం, బ్యాలెన్స్ ఇష్యూస్ వచ్చి ఒక పక్కకి తూలినట్టు అవ్వడం లేక పడిపోవడం. సో ఇలాంటి లక్షణాలు ఒక పేషెంట్లో more than sixty sixty five years ఉన్న పేషెంట్లో చూస్తే మనం పార్కిన్సన్స్ డిసీజ్ అంటాం. సో పార్కిన్సన్స్ డిసీజ్లో మనకి ఈ వణుకు అనేది చూస్తాం. ఎల్డర్లీ పేషెంట్స్లో మనం వణుకు చూసే వ్యా కండిషన్స్ ఏముంటాయో అలాగే యంగ్ పేషెంట్స్లో కూడా చూస్తాం. అంటే చిల్డ్రన్లో కానీ, అడాలసెంట్స్లో కానీ, మిడిల్ ఏజ్డ్ వాళ్ళలో కానీ వణుకు ఎందుకు వస్తుందంటే కొంతమందికి థైరాయిడ్ ఇష్యూస్ ఉంటాయి. హైపర్ థైరాయిడిజం అంటాం. అంటే థైరాయిడ్ గ్లాండ్ నుంచి వచ్చే థైరాయిడ్ హార్మోన్ ఏ థైరాక్సిన్ ఉంటుందో అది ఎక్సెస్ ప్రొడ్యూస్ అవుతుంది, దాన్ని హైపర్ థైరాయిడిజం అంటాం. అందులో కూడా ఉన్నట్లుండి వణకడం స్టార్ట్ అవుతుంది సో పేషెంట్కి. అది కాకుండా ఇంకా వేరే సిమ్టమ్స్ ఉంటాయి, వెయిట్ లాస్ అవ్వడం, పేషెంట్కి యాంగ్జైటీ ఉండడం, హార్ట్ రేట్ పెరగడం. సో ఇట్లా వచ్చినప్పుడు వణుకు ఎందుకు వస్తుంది, సో థైరాయిడ్ ప్రాబ్లం ఉందా లేదో టెస్ట్ చేసి చూడాలి. ఎల్డర్లీ పేషెంట్స్కి అయితే నేను ఇందాక చెప్పినట్లు ఇట్లా టూ త్రీ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయన్నమాట వణుకు రావడానికి. మేము కామన్గా చూసేది ఏంటంటే మందు తాగే వాళ్ళలో ఎవరికైతే ఆల్కహాల్ డిపెండెన్స్ ఉంటుందో, ఎవరైతే ఇంకా కంటిన్యూస్గా day in day out alcohol తాగుతూనే ఉంటారో ఫర్ మంత్స్ అండ్ ఇయర్స్, వాళ్ళకి ఆల్కహాల్ రిలేటెడ్ ట్రెమర్స్ అంటాం. మందు తాగడం వల్ల వచ్చేది. అండ్ మందు తాగి తాగి సడన్గా ఆపుతారు వాళ్ళు, లేకపోతే ఏదైనా ఫంక్షన్లో బింజ్ ఆల్కహాల్ తీసుకుంటారు, టూ త్రీ డేస్ కంటిన్యూస్గా ఫుడ్ అంతా మానేసి మందు తాగిన తర్వాత మళ్ళీ స్టాప్ చేయడం వల్ల వెంటనే వణుకు వస్తుంది. So alcohol is the most common factor which we see. మేము డే ఇన్ డే అవుట్ చూసే పేషెంట్స్లో ఎవరికైతే వణుకు ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఆల్కహాల్ అబ్యూజ్ అలవాటు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ కొన్ని డ్రగ్స్ కాజ్ చేస్తాయి వణుకు. అంటే కొన్ని సైకాట్రిక్ కండిషన్స్ ఉంటాయి, వాటికి యూస్ చేసే మెడికేషన్ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఒకటి వణుకు. సో వీటిని యాంటీసైకోటిక్ మెడికేషన్స్ అంటాము. ఆ మెడికేషన్స్ జనరల్గా వీక్స్ అండ్ మంత్స్ లేదా ఇయర్స్ వాడే పేషెంట్స్ కూడా ఉంటారు సైకాట్రిక్ కండిషన్స్ బట్టి. సో ఆ మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళు జనరల్గా ఇట్లాంటి సిమ్టమ్స్ వస్తే ఐదర్ మెడిసిన్ తగ్గించి స్టాప్ చేయడం కానీ లేకపోతే ఆపేయడం కానీ జరుగుతుంది. సో డ్రగ్ ఎఫెక్ట్ వల్ల రావచ్చు, ఆల్కహాల్ వల్ల రావచ్చు, ఇంకా అదర్ టాక్సిన్స్ కూడా ఉంటాయి, వాటి వల్ల రావచ్చు. లేదా ఎల్డర్లీ పేషెంట్స్లో ఈ పార్కిన్సన్స్ అండ్ రిలేటెడ్ డిసీజెస్ వీటి వల్ల వణుకు రావచ్చు. ప్లస్ యంగ్ పేషెంట్స్లో ఇంకొన్ని అంటే జన్యుపరంగా వచ్చే సమస్యలు ఉంటాయి. అది మేనరికాలు అంటే దగ్గర సంబంధాలు చేసుకోవడం వల్ల more than two three generations within the family దగ్గర దగ్గర సంబంధాలు చేసుకోవడం వల్ల జెనెటిక్గా ఇన్హెరిట్ అయ్యే అంటే జన్యుపరంగా వచ్చే సమస్యలు ఉంటాయి. వాటిలో కూడా మనం చేతుల్లో వణుకు అనేది చూస్తాం. అండ్ ఇలా కాకుండా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి వణుకు రావచ్చు, బ్రెయిన్లో ట్యూమర్ ఉంటే వణుకు రావచ్చు, లేదా బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ మెదడు పొరల్లో కానీ బ్రెయిన్లో కూడా ఇన్ఫెక్షన్ వచ్చి తగ్గడం వల్ల లేదా ఆ ఇన్ఫెక్షన్ వచ్చిన టైంలో కూడా వణుకు రావచ్చు. సో ఇలా వేరియస్ కండిషన్స్ ఉంటాయి. ఒకవేళ వణుకు వస్తుంది, అబ్నార్మల్గా అలా పెరుగుతుంది అంటే మటుకు ఖచ్చితంగా వచ్చి చూపించుకోవాలి.